హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, ఎంజాయ్మెంట్ గురించి మాట్లాడితే కొందరు ఫ్రెండ్స్ మీ దగ్గరికి వచ్చి, ఏమిరా మీరు ఎంజాయ్మెంట్ చేయరారా, మీకు ఎంజాయ్మెంట్ అనేదే మీకు తెలియదారా, ఇలాంటి ఏదైనా సరే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడితే గనక ఇది వాళ్ళకి మాత్రమే స్టోరీ. అసలు ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్ అంటే సంతోషం ఎలా దొరుకుతుంది, ఏ విధంగా దొరుకుతుంది, ఎవరు ఎలా యూజ్ చేస్తున్నారు, ఎవరికి ఎలా సంతోషం దొరుకుతుంది, ఎంజాయ్మెంట్ చేస్తున్నారు అనే దాని గురించి మాట్లాడితే ప్రతి ఒక్క మనిషికి ఆలోచనలు వేరుంటాయి. ప్రతి ఒక్క మనిషికి మైండ్ సెట్ అనేది చేంజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి వేరు వేరుగా క్లారిటీ అనేది ఖచ్చితంగా వాళ్ళది వాళ్ళకు తెలిసి ఉంటుంది. ఒక వ్యక్తి వచ్చి మీ ఫ్రెండ్ కనుక మీ దగ్గరికి వచ్చి, అరే మీరు ఏమరా ఎప్పుడు చూసినా మీరు డబ్బు సంపాదించడంలో మీరు బిజీగా ఉంటారా, ఎంజాయ్మెంట్ చేయరా మీరు, సో ఇలాంటి ఏదైనా సరే మిమ్మల్ని తక్కువ చేసి కావచ్చు, ఇలా ఏదైనా ఒక ఎంజాయ్మెంట్ అసలు మీకు అసలు ఎంజాయ్మెంట్ అంటేనే తెలియదారా, మీకు ఎంజాయ్మెంట్ చేయరారా అనే టాపిక్ గురించి మాట్లాడితే, ఒక వ్యక్తి ఒక వ్యక్తి డ్యాన్స్ చేస్తే అతనికి ఎంజాయ్మెంట్ దొరుకుతుంది. కానీ ఇంకొక వ్యక్తికి వేరే వాళ్ళ డ్యాన్స్ చేస్తూ చూస్తూ ఉంటే వాళ్ళకి ఎంజాయ్ దొరుకుతుంది. సో ఇతనికి డ్యాన్స్ చేస్తే ఎంజాయ్మెంట్ దొరుకుతుందేమో, కానీ ఆ వ్యక్తికి డ్యాన్స్ రాదు కాబట్టి వేరే వాళ్ళ డ్యాన్స్ చూసి తను ఆనందపడుతూ ఉంటాడు. వేరు వేరుగా మైండ్ సెట్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఒక వ్యక్తికి బీరు తాగి ఎంజాయ్మెంట్ తెలుస్తుంది, అంటే బీర్ తాగడంలో అతనికి బీర్ తాగితేనే ఎంజాయ్మెంట్ అనేది తెలుస్తుందేమో, కానీ ఈ వ్యక్తికి స్ప్రైట్ తాగితేనే ఎంజాయ్మెంట్ దొరుకుతుందేమో. ఇంకొక వ్యక్తి డబ్బు ఖర్చు పెట్టడంలో ఎంజాయ్మెంట్ దొరుకుతుందేమో, కానీ ఇంకొక వ్యక్తి తన బిజినెస్లో తన వర్క్ చేస్తున్నప్పుడు తన బిజినెస్లో డబ్బు సంపాదించడంలో సంతోషం దొరుకుతుందేమో, అదే ఎంజాయ్మెంట్ అనుకుంటున్నాడేమో. ఇలా వేరువేరుగా ఆలోచనలు, మనసులు, మనస్తత్వాలు వేరువేరుగా ఉంటాయి కాబట్టి నీకు అనిపించింది వాళ్ళకి అనిపించదు, వాళ్ళకి అనిపించింది నీకు అనిపించదు. సో ఇలా ఎవరికైనా సరే నాలాగా ఉండాలి, నాలాగా బిహేవ్ చేయాలి, యాజ్ it is నాకు నచ్చినట్టుగా ఇంకో వ్యక్తి ఉండాలి అంటే అది జరగని పని. అది జరగని పని. ఎందుకంటే వేరే వాళ్ళలాగా నువ్వు ఉంటున్నావా లేదా అని దాని గురించి ఆలోచిస్తే ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏ వ్యక్తి కూడా నీకు నచ్చినట్టు కానీ, నీకు నచ్చేటట్టు బిహేవియర్ కానీ ప్రతి దాంట్లో నీకు నచ్చినట్టు ఉండదు కాబట్టి, సో వేరే వాళ్ళలాగా నువ్వు కూడా ఉండవు కాబట్టి లైట్ తీసుకో. ఎంజాయ్మెంట్ మాట్లాడితే అందరికీ ఒకేలాగా ఎంజాయ్మెంట్ అనేది దొరకదు. అలాంటప్పుడు ఇంకొక వ్యక్తికి తక్కువ చేసి మాట్లాడడం కానీ, ఏదైనా నెగిటివ్గా ప్రొటెక్ట్ చేయడం కానీ ఇలా చేసినప్పుడు బాధ అవుతుంది. ఎవరికి మీ ఫ్రెండ్ కన్నా ఎవరికైతే మీరు ఆ నొప్పిస్తారో మనసు అనేది, సో వాళ్ళకి బాధ అవుతుంది. అరే నువ్వేమి ఎంజాయ్ చేయలేవురా అన్నప్పుడు సైలెంట్గా ఉంటావు. అతను ఏం ఎంజాయ్ చేశాడు అనేది నీకు తెలియదు, నువ్వు ఏం ఎంజాయ్ చేసావు అనేది కూడా అతను కూడా చెప్పవు. ఎందుకు అంటే ఎంజాయ్మెంట్ అనేది మనసులో భావంలో వాళ్ళకి ఎలా ఏం చేస్తే అర్థమవుతుంది అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు, వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఎంజాయ్మెంట్ గురించి మాట్లాడితే కనుక అందరికీ వేరువేరుగా ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్?
కొందరికి అయితే ప్రేమించడంలో ఆనందం దొరుకుతుంది, ఇంకొందరికి తాగి తందానాలు ఆడడం ఎంజాయ్మెంట్ దొరుకుతుంది. సో ఇలా అన్ని ప్రతి ఒక్క మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఎంజాయ్మెంట్ వేరు ఉంటుంది. కాబట్టి ఇంకొక వ్యక్తి గురించి ఇంకొక వ్యక్తి గురించి చెడు కానీ చెడుగా చెప్పొద్దు. అదే ఫ్రెండ్షిప్, అదే ఏదైనా సరే. చెడుగా చెప్పినప్పుడే చాలా తక్కువ చేసి మాట్లాడినట్టు, చాలా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడినట్టు అనిపిస్తుంది. నలుగురిలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలి, నలుగురిలో ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళని మాట్లాడాలని తెలుసుకుంటాను. ఎందుకంటే కొందరికి ట్రిప్ పోతే ఎంజాయ్మెంట్ దొరుకుతుంది, మీకు తెలుసో తెలియదు. ఇంకొందరికి ట్రిప్ పోతే అసలు అసహ్యంగా ఉంటుంది. ఎక్కడికి కొందరు వాళ్ళ కొందరు లేడీస్ లాగా చూడండి, ఎప్పుడైనా సరే ఇంట్లోకి బయటికి రారు, వాళ్ళ బయటి ప్రపంచమే తెలియదు. కానీ వాళ్ళకి ఎంజాయ్మెంట్ అనేది ఇంట్లోనే దొరుకుతుంది. వాళ్ళు రమ్మన్నా కూడా ట్రిప్ పోదామన్నా కూడా కొందరు అయితే రారు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు, ఇదే ఎంజాయ్మెంట్ అనిపిస్తున్నది వాళ్ళకు. ఇలాగ వేరు వేరుగా ఆలోచనలు ఉంటాయి, వేరు వేరుగా మనస్పర్ధలు ఉంటాయి. కాబట్టి నీకు నచ్చినట్టు ఇంకొక వ్యక్తికి నచ్చదు, నీకు నచ్చినట్టు ఇంకొక వ్యక్తి ఉండడు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏ వ్యక్తి కూడా ఉండడు. కాబట్టి సరే, ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే నువ్వు నీకు నచ్చినట్టు అంటే వేరే వాళ్ళకి నచ్చినట్టు నువ్వు ఉంటున్నావా అనేది నువ్వే క్లారిఫై చేసుకో. అప్పుడే నువ్వు ఉంటే కనుక వేరే వ్యక్తి నచ్చి, ఎగ్జాంపుల్ నీ లవర్ నీ లవర్ ఏదైతే చెప్తారో వాళ్ళు ఏదైతే మాట్లాడుకుంటారో వాళ్ళకి నచ్చినట్టు నువ్వు ఉంటు ఒకవేళ ఉండటైతే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉంటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. నువ్వు ఉంటే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎంజాయ్మెంట్ అనేది ప్రతి ఒక్క మనిషికి వేరు వేరుగా ఉంటుంది. కాబట్టి నీకు అనిపించింది వాళ్ళకి అనిపించదు, వాళ్ళకి అనిపించింది నీకు అనిపించదు. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఎంజాయ్మెంట్ గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వేరు వేరుగా ఉంటాయి మనస్పర్ధాలు, వేరు వేరుగా ఉంటాయి. ఏం చేసినా నచ్చదు కొందరికి అయితే, నువ్వు ఎంత బాగా లేకున్నా ఇంకొందరికి బాగా నచ్చుతారు. కాబట్టి లైట్ తీసుకుంటే జీవితం ఇలా అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. కాబట్టి సో మీరు కనుక ఈ స్టోరీ మీరు పూర్తిగా వింటే thank you so much.